నిజంగా ఆ రుణం నేను ఎప్పుడు కూడా తీర్చుకోలేనిది. గద్దరన్న అంటే ఆ అంటే రౌతిదాకా పాటలు ఉండొచ్చు, లెక్కలేని. కాబట్టి ఆ అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
ఆ అమ్మా నీకు వందనాలమ్మో కమ్మ నీ ప్రేమ నీరమ్మా,
అమ్మా నీకు వందనాలమ్మో అమ్మా నీ ప్రేమ నీదమ్మో.
ఆ ఆ తర్వాత ఈ ఇంద్రవెల్లి కొండల్లో దండు బొట్టిందా, ఇంద్రవెల్లి కొండల్లో దండు బొట్టిందా, దండు దండు గుడెపై చేతులు కట్టాయా, ఆ కొండల్లో ఆ కొండల్లో ఆ కొండల్లో కొండల్లో వేసిందా.
ఇంద్రవెల్లి కొండల్లో దండే పుట్టిందో నేస్తమారావా.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పాటలు. నేను గద్దరన్న మీద రాసుకున్నటువంటి పాట ఆ రోజు నాడు చనిపోయిన రోజు నేను రాసుకున్నటువంటి పాట. నింగి అంచునా ఎగురుతున్నా ఎర్ర జెండా అడుగుతున్నదో, అమరవీరులా స్తూపాలు పులుముకున్నా ఎర్ర వర్ణమడుగుతున్నదో, మట్టిని చీల్చి గింజ పురుడోసుకొని రెండాకులే చేయి జాపెనో, నీళ్ళమ్మ నీళ్ళాడి పంట పైకి లేసి పాట వాడమన్నదో, అన్నేడనంటున్నదో అన్నేడనంటున్నదో గద్దరన్నేడనంటున్నదో, ఆటేడనంటున్నదో అన్న పాటేడనంటున్నదో, అన్నేడనంటున్నదో గద్దరన్నేడనంటున్నదో,
అన్నేడనంటున్నదో అన్న వాడేడనంటున్నదో,
ఆటేడనంటున్నదో అన్న పాటేడనంటున్నదో,
పాటేడనంటున్నదో అన్న పాటేడనంటున్నదో,
అన్నేడనంటున్నదో గద్దరన్నేడనంటున్నదో, అన్నదో.
అన్నేడనంటున్నదో గద్దరన్నేడనంటున్నదో.
కూలికెళ్ళిన తల్లి కలుపు తీసే చెల్లి కొడవలడుగుతున్నదో, నడుమంచి నాట్లేసే అమ్మలక్కల చెమట దారలడుగుతున్నాయో, అలసట పోయి అమ్మల లక్కల నోట పాటలడుగుతున్నాయో, పని పని చేసే పనిముట్లు పంతం పట్టుకొని పాట వాడమన్నయో, గద్దరన్న పాట వాడమన్నయో. అన్నేడనంటున్నదో గద్దరన్నేడనంటున్నదో అన్నేడనంటున్నదో. పొద్దు తిరుగుడు పువ్వు తలవాల్చుకొని ఎదురు చూస్తూ ఉన్నదో, ఏ దుక్కునొస్తావని ఎప్పుడొస్తావని పొద్దు చుట్టూ తిరుగుతున్నదో, పొద్దు కడుపుల వాడే కానొస్తలేవని కలత చెందుతున్నదో, కమ్మనైన ప్రేమ పంచటేడని కన్నీరు పెడుతున్నదో, అన్నేడనంటున్నదో గద్దరన్నేడనంటున్నదో.
అన్నేడనంటున్నదో గద్దరన్నేడనంటున్నదో.